ఏంటన్నా కౌర్లు
అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఈ ఎదేసావు కదా, ఎట్లా ఏ విత్తనం వేసా?
ఈ 1262 వేసా.
12.5 బాగానే ఉంది. ఇప్పుడు పాల బాగున్నాయి చేలు. కింద ఏం వేసావు ఎరువు?
ఎరువా ఇది కోడి పెంట పెంటపోకు తోలే, ఎకరానికి 2 ట్రిప్పులు కాడికి పెంటపోకు తోలే, కోళ్ళ ఎరువు పశువుల ఎరువు వేసా.
అన్నీ వేసావు, పసుపు ఎరువు కూడా వేసావు.
గట్టిగా వేసా. గట్టిగా వేయమంటే చేలు ఇట్టా అది కనబడుతున్నాయి.
బాగుంది. ఇప్పుడు సాళ్ళు ఎన్నిసార్లు వేసావు అన్నాయి?
ఏ ఫస్ట్ ఎంచరికి కొన్నా మూడు కొట్టేది అంటే మిషన్, పెద్ద మిషన్ కొత్తది కదా,
అదే అదే అదేలే, అదే మూడు ఎత్తుగా ఉంటుంది కాబట్టి దాన్ని కట్ చేస్తానికి.
ఎత్తుగా ఉంటుంది, దాన్ని కట్ చేయడానికి మిషన్ తీసుకున్నారు 2 లక్షలటి తీసుకుని అది వేసి వెంటనే మరి రోటావేటర్ వేసా. రోటావేటర్ వేసి వేస్తే పొడుము పొడుము అయిపోయింది, పీస్ పీస్ అయిపోయింది.
అదే అదేలే అదేలే.
అది ఎందుకంటే ఆ బలం కూడా చేనుకి బాగా పట్టింది. ఆ ఒర్రి
వరి పొలం కూడా వేస్ట్ పోకుండా దానికి పట్టింది.
నాలుగు బళ్ళ గడ్డి కదా, వేసిపోకుండా 4 బళ్ళ గడ్డి వేసి చక్కగా వేసి ఇప్పుడు ఇంతవరకు కోట వేయలా.
కోట వేయలే.
ఇప్పుడు 7-8 సార్లు పడినాయి దాంతో.
ఇప్పుడు ఇత్తనం ఇప్పుడు 7-8 సార్లు పడినాయి. ఇప్పుడు ఇత్తనాలకి యాసంగి ఎన్నిసార్లు ఇప్పుడు ఇత్తనాలు దేంతో వేసావు?
ట్రాక్టర్తో వేసా, ట్రాక్టర్తో గొర్రె ఉంది నాకు, గొర్రెతో వేసా.
వేసావు. బాగున్నాయి ఇది చేలు.
సాళ్ళు సాళ్ళుగాను చక్కగా పడింది. ఎదా 25-30 కేజీల దాకా పడింది ఎకరానికి విత్తనాలు.
విత్తనాలు. విత్తనం ఏంటి ఇది అన్నది?
అదే 1262, 1262 వేసాను, బీపీటీ వేసాను.
12.62.
పోతే 1120 ఒక 4 ఎకరాలు ఊడ్చా, అది ఊడి పూడ్చా.
అదే అదేలే అదేలే అదేలే. ఈ కడమవన్నీ అదే ఇవన్నీ ఎదలేక ఇవన్నీ బాగున్నాయి చేలు.
ఎందుకంటే ఆ చివరిలో వాన వచ్చేసింది. అవన్నీ అదే కలుపు మందు కూడా వెంటనే గడ్డ మీద కొట్టేసా.
ఇంకా అదేలే అదే. కలుపు మందు ఏం కొట్టావు? అదే స్వాతి.
అంటే కలుపు మందు స్వాతిను ఆ టాటర్ బ్యాండ్ మావాడు ఎత్తుకొచ్చాడు, బ్రహ్మాండంగా పనిచేసింది.
అదేలే అదే బ్రహ్మాండంగా కలుపు తగ్గింది.
తగ్గింది, చాలా తగ్గింది. లేకపోతే నాకు 2 లక్షలు అయ్యాయి.
కలుపుకి
ఈ 30 ఎకరాలు 40 ఎకరాలకే 2 లక్షల పైన అయ్యాయి ఈ కలుపుకి, కూలీలకి.
కలుపుకి ఇప్పుడు నీళ్ళు కూడా బాగానే వస్తున్నాయి కదా, బాగా వస్తున్నాయి కదా నీళ్ళు.
ఈ నీళ్ళు కూడా బాగా వస్తుంది, నీళ్లు కాలువ బాగుందా. ఒకటి
ఇదివరకు ఆయిల్ పెట్టి తోలేవాడు కదా,
ఇదివరకే 50,000 అయ్యాయి ఆయిల్కి, గడ్డ కానీ తడుపుకొచ్చేవాళ్ళం.
ఆయిల్ ఆయిల్ అదే అదే. నీళ్ళు కూడా పుసలంగా ఉన్నాయి,
రోజుకి 30-40 లీటర్లు అయ్యాయి, బాగుండేవి.
నీళ్ళు కూడా పుసలంగా ఉన్నాయి.
రోజుకి 5-6 వేల రూపాయలు ఆయిల్ అయిపోయేది. 4 ఇంజిన్లు ఉన్నాయి, ఎక్కడికక్కడ బిగించి ఇచ్చాం.
అది ఇప్పుడు ఇవన్నీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని చెట్లు ఇంకేంటి కొన్ని ఎర్రగా ఉన్నాయి అయ్యి.
ఎర్రగా ఉన్నాయి అంటే నేను లేటు పెంటపోతోలేనని ఇంకా ముందు కోట వేయలే.
కోట వేయలే వేయలే.
అది కోట వేస్తా 2-3 రోజుల్లో.
ఏం వేస్తావు కోట?
కోట 28న యూరియా కలిపేద్దామని.
28 యూరియా వేస్తావా? సరే. ఇంకా ఈ తర్వాత ఇప్పుడు పురుగు మందులు ఏమైనా స్పేర్ చేయాలా?
చెయ్యక్కర్లా ఇప్పటికి, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఏం అవసరం
తర్వాత ఏదైనా చేస్తే చెయ్యాలి. దోమ ఉక్కపోతుంది కదా, దోమ కనపడుతుంది, తెల్ల దోమ అక్కడక్కడ
తెల్లం కనపడుతుంది. దానికి ఏదైనా ఏం కొట్టాలన్నా చేద్దాం.
దానికే ఇప్పుడు నా ఒక 75-80 రోజులకి పెక్స్లైన్ కొట్టేద్దామని చూస్తున్నా.
పెసులను బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది.
ఈ 4 రోజులు చూసుకుని కోట వేసిన తర్వాత పెక్స్లైన్ వేస్తే చూడాల్సిన పని లేదు ఇక చేను.
పెసులని అందరూ వాడుతున్నారు, అందరూ వాడుతున్నారులే పెసులని బాగా వాడుతున్నారు.
ఆ పెక్స్లైన్ దోమకే కాదు, అది చేను కూడా ఒక దుబ్బు చేసి మంచి గ్రోతింగ్ చాలా బాగుంటుంది.
అవును, చేను కూడా గోతు బాగుంటుంది, గ్రోతింగ్ బాగుంటుంది. అవును, గ్రోతింగ్ కూడా బాగుంటుంది. అందరూ అదే కొడుతున్నారులే.
ఈ కలుపు మందు కూడా నేను
మేము కూడా అయ్యే కొట్టామన్నా అక్కడ మా యాటికి, మా చేలు ఉన్నాయి అక్కడ మాకు 2-3 ఎకరాలు. ఆ 3 ఎకరాలకు కూడా నువ్వు చెప్పినట్టే చేసామని మేము ఎరువేయలేదు. మామూలుగా ఈ నువ్వు చెప్పిన మందులు, ఈ స్పేరింగ్ బోరింగ్ ఇవి కూడా అయ్యే కొట్టాం మేము.
అదే
స్పేరింగ్ అయితే కలుపు మందు స్వాతి అని కానీ, తాటర బెండోడు అని కానీ, తర్వాత ఏమైనా కౌన్సిలాట్ యూరియాలో కలిపి కొట్టాము.
అదే బా
కలుపు లేదు మా ఇంట్లో కూడా.
నేను కొట్టే కౌన్సిలాక్స్ యూరియాలో కలిపి కొట్టేసి అంతే.
కలుపు మటుకు బాగా కంట్రోల్ చేసాం కలుపు.
కలుపు బ్రహ్మాండంగా పనిచేసి నీళ్ళు ఈసారి బాగానే ఉంది నీళ్ళు వరసది.
మాకు కూడా బాగుంది ఇటు
కానీ మనం విత్తనం వేసినప్పుడు కూడా వానదేవుడు కూడా చక్కగా అనుకూలంగా సన్న చినుకు మీద శుభ్రంగా మొలిచింది, ఎక్కడ పోకుండా విత్తనం ఎక్కడా పోలా.
నీళ్ళు వరుస బాగుంటాం వల్ల కలుపు కానీ ఏం లేదు. అవును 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 అవును, అదే పెచ్చింగ్. అవును, అదే పెచ్చింగ్ అయింది, బాగుంది.
బాగుంది.
ఇప్పుడు తర్వాత ఇంకా ఇప్పుడు ఈ కోట వేస్తావు.
వేస్తా 4-5 రోజులు వేసేస్తా.
అదే కూడా అక్కడక్కడ ఎర్రగా కొన్ని ఎర్రగా ఉన్నాయి కదా చేలు.
అంటే నీళ్ళు ఉరవడ ఎక్కువగా ఉందా? నీళ్ళు ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఇవాళ 40 రోజులు అయిపోయింది.
40 రోజులు అయిపోయింది. అవును అవును, 40 రోజులు అయిపోయింది.
40 రోజులు 40-42 రోజులు దాకా అయిపోయింది విత్తనం వేసి.
ఇంకా ఇంకా ఇంకేంటన్న పరిస్థితి ఈ కడమ ఇంకా ఏమేమి చేద్దాం అనుకుంటున్నావు? స్పేరింగ్ కానీ ఇంకేమన్నా కానీ ఇంకా మంచి చెడ్డ.
చేస్తా 4 రోజులు పోయిన తర్వాత స్పేరింగ్ చేసి ఇదే ముందర కోట వేసేస్తా.
కోట వేస్తావు అయితే నీకు ఏమన్నా కానీ ఇప్పుడు ఈ కలుపు మందు కొడతాం మూలన కానీ ఏమన్నా కానీ నీకు లేబర్ కలిసి వచ్చారు.
కొద్ది ఆకుమళ్ళు ఉన్నాయి, అది ఊడ్చి చాలా.
ఏ మిషన్ తెస్తాం కానీ లేబర్ కూడా కలిసి వచ్చారు.
అవునవును, మరి ఏదో మనుషులు చిమ్మాలంటే మరి ఇక ఆ 200 అంటాడు, 300 అంటున్నాడు సార్క కొడతాకి.
ఏదో మిషన్ తెస్తాం మనం. అదే అదే, అవును అవును అవును, వేయాలి, దున్నాలి, మళ్ళీ కలపాలి, మళ్ళీ ఎక్స్ట్రా తాళ్ళు
దానికి మళ్ళీ రోటావేటర్ అయితే దున్నాలి, మళ్ళీ కలపాలి. అది కాకుండా ఏక ఇత్తనం ఏంటంటే నాగల చెట్టు మీద ట్రాక్టర్ మీద
నాగల చెట్టు ఏంటంటే ఒక సార్లతో పని అయిపోతుంది,
వెనకాల తోడిగిడి చేస్తే చక్కగా సాలుతో పని అయిపోతుంది.
వచ్చేస్తుంది. బాగున్నాయి కూడా లైన్లు వేసి,
దాంట్లో ఒక 500 రూపాయలు అది మేలు అవుతుంది దానికి దీనికి.
ఆ లైన్లు వేసి బాగున్నాయి చేలు. నువ్వు తాటర వేసినవి బాగున్నాయి.
బ్రహ్మాండంగా ఉంటాయి. ట్రాక్టర్ కూడా జాగ్రత్తగా నిలబెట్టి తోలినవాడికి. ఇంకో ఫీచర్లో ఏంటంటే కలుపు కొట్టే మిషన్ కూడా వచ్చింది.
అవునవును, కొట్టావుగా మొన్న.
ఆ సాళ్ళ మయాన ఆ దుంతాకి అది మిషన్ కూడా వచ్చింది, అది కూడా తీసుకుంటా. అది ఏం చేయాలంటే మనుషులు పట్టుకుని అయితే అది చక్రాలు తిరిగేస్తాయి.
అంటే ఇట్లా వెళ్ళిపోతాం ఇక మనిషి ఆ లైన్లోంచి,
ఓ తిరిగి ఆ రెండింటి మయం లైన్లో
దాన్ని తిరగేసుకుంటుంటే వెళ్ళిపోతాయి.
తిరగేసుకుంటుంది. అది ఒకటి, అది కూడా ఉంటే దుబ్బుకి మట్టి మట్టి తోత దుబ్బుకి బలంగా.
అదేలే, మట్టి తోస్తుంది అనమాట. ఇదే మన పాదులు పెడితే మట్టి వేస్తాం చూడు, ఆ టైపులో మట్టి తోస్తుంది, బాగుంటుంది అయితే.
అదే అది బాబా అదే చూశాను మన టీవీలో దీంట్లో పెట్టారా యూట్యూబ్లో చూసే తీసుకుంటా. అది అది 2500 25,000 అవుద్దంట.
అబ్బా, 25,000 అవుద్ది.
దాన్ని కూడా తీసుకుంటే అన్ని పరికరాలు ఉండేలే.
అదేలే, అదే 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 అదే.
అదే
ఇప్పుడు ఈ కోటాలు వేసి వేస్తే అయిపోద్ది. ఇప్పుడు 28 వేస్తావు, 28 యూరియా వేస్తావు.
28 యూరియా వేస్తా. ఏ గునుకుల కాలం 14-35.
మరి తర్వాత రెండో కోట ఏం వేస్తావు అన్న? ఎన్ని మొత్తం ఎన్ని కోటాలు వేస్తావు నువ్వు అయితే?
3 కోటాలు పడతాయి పలచగా. అంటే పెంటపోగు తోలాను కాబట్టి 2 కోటాల్లో సరిపోద్ది అనుకుంటున్నా.
అదే మేము తగ్గిస్తావు సరిపోద్దు. అయితే మాలాంటి వాళ్ళు అయితే 3 కోటాలు వేసుకోవాలి.
వేయాల్సిందే.
అంటే మా పెంటపోగు తోలలేదు కాబట్టి, మా యొక్క తరుగ్గా ఉన్నాయి కాబట్టి వేసుకోవాలి.
అదే
ఈ పెంటపోగు నువ్వు ఈ కోళ్ళ ఎరువు పశువుల ఎరువు వేసావు కాబట్టి నీకు కొద్దిగా మందు తగ్గుద్ది, కాంప్లెక్స్ అవి తక్కువ వేసుకోవచ్చు.
ఆ ట్రిప్ అదే పెంటపోగు కూడా ట్రిప్ 600 700 ఎట్టుకున్నా, మళ్ళీ వేసిన వాళ్ళకి 400 ఇచ్చా, 1000 రూపాయలు అయింది.
ఆహా, 1000 రూపాయలు అయింది.
మన టాటర్ కాకుండానే 1000 రూపాయలు అయింది.
1000 రూపాయలు అయింది.
మన సొంత టాటర్ కాబట్టి వేసుకొచ్చి జిమ్మిచ్చా, అది 50-60 వేల రూపాయలు పెంటపోతులే.
లేకపోతే వేసుకోవచ్చు. అదే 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 సరే, బాగానే ఉన్నాయి ఇవన్నీ పొలాలు బాగున్నాయి. ఇవన్నీ వ్యవసాయం కూడా అయితే నీకు బోల్డు డబ్బులు కలిసి వచ్చినట్టే.
చాలా బాగుందిలే ఈ సంవత్సరం గది బాగున్నట్టుంది.
అందరు కూడా ఈ సంవత్సరం కలుపు లేదు, అందరు రైతులు కూడా కలుపు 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 లేకపోవడం వల్ల సంతోషం.
నాకే కాదు అందరు రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. కలుపు ముందల ఇప్పుడు రైతు పండించింది కాదు, కలుపు చంపినోడే రైతు.
అవును, కలుపు చంపినోడు మా రైతు కలుపుని కంట్రోల్ చేశారు.
కంట్రోలు కలుపు పోయిందంటే ఎద బెమ్మాణం, ఎద కలుపు కానీ నివారణ అయిపోయిందంటే ఎదే కరెక్ట్.
కంట్రోల్ చేయబట్టి బాగుంది, బాగుంది కంట్రోల్ చేయబట్టి. అవును, అదే కరెక్ట్.
ఎకరానికి 10,000 రూపాయలు మిగులుతాయి.
ఇప్పుడు సార్వాకి ఎన్ని బస్తాలు అవుతాయి అన్నప్పుడు ఈ తాటర తీసినవి
ఈ టాటర్లు వేసిన 30, 32, 35 యావరేజ్ నాకు 32 అయినాయి మొన్న సార్వాకి.
మన సార్వాకి
32, 33 దాకా అయినాయి. అంటే నాకు 35 ఎకరాల మీద యావరేజ్ ఒకటి 28 అయింది, ఒకటి 35 అయింది ఉంది.
యావరేజ్ అదేలే 35 కూడా అవుతాయిగా. అదేలే
ఒక్కో ఒక్కో పొలం అయితే 40 కూడా అయినాయి.
అదే అదేలే. అయితే మనకి ఇప్పుడు మాకైనా కూడా మేము చేత్తో కొట్టామన్న కదా, అవి మా ఏమైందంటే అవి కూడా మాకు సార్వాలో 30 బస్తాలు అయినాయి.
మొన్న
అయితే ఇప్పుడు దాళవ వచ్చేటప్పటికి ఏంటన్నా ఈ పొలాలు ఎన్ని బస్తాలు అయినాయి దాళవాకి?
దాళవాకైతే నేను దమ్ము చేసా, దమ్ము చేసి మనుషులతో ఎదగొట్టించా.
ఎంత కొట్టించావు?
అంటే అప్పుడు గొర్రె నడవదు, ట్రాక్టర్ నడవదు, నీళ్ళు ఉంటాయి కదా బురదలో.
అదేలే, టైర్లు చిప్ అయిపోతాయి, టైం ఉండదు కదా, నీళ్ళు ఉంటాయి కదా. అదే అదే
అప్పుడు ఏం చేయ నానే పోసి మొక్క కట్టి జిమ్మా.
అదే అదే
చక్కగా ఒక వారం రోజులకి పొడి చేసింది.
పొడి చేసింది. అవి ఎన్ని బస్తాలు అయినాయి అప్పుడు దాళవాళ్ళకి?
అప్పుడు 55, 60 అయినాయి.
55, 60. అబ్బా,
1271 ఇత్తనం, కొత్త ఇత్తనం, నెంబర్ 1 రైతుకి.
కొత్త విత్తనం.
కొనేవాళ్ళు ఉండి ఆ ఒడ్డు బాగా వెళ్తే 1200 అమ్మినా 1300 అమ్మినా 60, 70 బత్తాలు అవుతున్నాయి.
అవును, కొనుక్కోళ్ళు ఉంటే అవును. మరి 60, 70 బస్తాలు అయితే ఎలా కలిసి వస్తుందిగా, కలిసి వస్తుందిగా, కలిసి వస్తుందిగా నీకు.
నాకు 55, 60 అయినాయి. మా అన్నయ్యకి అయితే 70 బత్తాలు అయినాయి.
అబ్బా.
యావరేజీ అయ్యి 60 బత్త, 55, 60 బత్తాలు అవుతాయి.
మేము ఆ ఇత్తనం పెట్టలేదన్న, ఇవి పెట్టాము 1156, 1056 ఇవి పెట్టాము, 1121 పెట్టాము.
1120.
అవి అయితే కూడా 40 బస్తాలు అయినాయి.
నేనైతే దాళవాకి 40 బత్తాలు అయినాయి.
1121 40 బస్తాలు అయినాయి దాళవాకి.
దాళవాలో ఈ 1120 కానీ 1235 కానీ ఇవి కానీ బాగానే అయినాయి.
అవి కానీ బాగానే 1121 పెట్టాను నేను, బాగా అయినాయి. 40 బస్తాలకు తగ్గల,
అదే అదే
అంత తరుగుగా ఉన్నాయి అన్నారు. కానీ అవి నిలబడేటప్పుడు
ఏమో అంతా చేసినా ఇక భగవంతుడి దయ, ఆయన వర్షాకాలం ఆయన.
అదే అదేలే. ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసరికి ప్రకృతికి సంబంధించింది బాగా.
అవును
వేసవకాలం పంట అయితే చేతికి వస్తుందని నమ్మకం ఉంది. ఈ పంట ఏంటంటే అన్ని వర్షాకాలాలు కాబట్టి కొద్దిగా తెగుళ్ళు కూడా ఎక్కువ వస్తాయి, స్పేరింగ్ కూడా ఎక్కువ పడతాయేమో, పడుతుంది కదా, మెడరిపోతుంది కూలింగ్కి.
పడుతుంది, మెడిరిపోతుంది ఎక్కువ. ఎందుకంటే కూలింగ్ బీపీటీకి బాగా మెడిరిపోతుంది. బీపీటీ కాదు, కూలింగ్ ఉంటే ఆ మెడరిపోతుంది.
ఏ ఇతరంగా వస్తుంది, కూలింగ్ ఉంటే దేనికైనా వస్తుంది. అదే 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 మెడరిపోతే ఇక భీము,
మెడరిపోతే అప్పుడు ఆ బియ్యము ఇంకో 4-5 రకాలు ఉన్నాయి, కొత్త మందులు వచ్చినాయి.
అదే భీము అని మన ఇవన్నీ కొట్టుకోవచ్చు, నాటివ్ అని ఇవన్నీ కొట్టుకోవచ్చు.
ఆ నాటివో కొట్టుకోవచ్చు,
నాటివ్లో కూడా మంచి దిగుబడి వస్తుంది కదన్నా నాటివ్ కొట్టుకుంటే.
బాగుంటుంది. నాటివ్ కూడా మంచి ముందే బాగుంటుంది.
షైనింగ్ కానీ ఏదన్నా కానీ ఒడ్డు కానీ నాణ్యం కూడా బాగుంటుంది.
అవునవును బాగుంటుంది.
అది కానీ టిల్ట్ కానీ
టిల్ట్ ఒకటి,
అదే మేము కొట్టాలే, అందుకనే అడుగుతున్నా నేను కూడా.
టిల్ట్ కొడితే గింజ చక్కగా షైనింగ్, చేను కూడా చక్కగా పసుపు కలర్లో కదా నీట్గా ఉంటుంది కోసేటప్పటికి.
షైనింగ్ షైనింగ్ బాగుంటుంది. అదే అదే నీట్గా ఉంటుంది కోసేటప్పటికి, డాగులు బోగులు లేకుండా. పర్లా బాగున్నాయి చేలు, బాగున్నాయి చేలు మట్టి బాగున్నాయి.
అదే
నీ ఏంటి నీ పక్కన వాళ్ళవి కూడా అందరికీ కూడా నీతో పాటుగా అన్నీ కూడా బాగున్నాయి చేలు. అందరూ కూడా అదే రకంగా వ్యవసాయం చేశారు కాబట్టి నిన్ను బట్టి చేశారు కాబట్టి నువ్వు ఎడ చేస్తున్నావు, పక్కన చిన్న చిన్న రైతులు కూడా చేశారు కాబట్టి బాగున్నాయి.
బాగానే ఉంది. అది అది అవునవును
వాళ్ళందరూ ఇక ఒకటే, మీరు అందరూ ఒకటే ఈ దొడ్డుకట్లో ఒక మాట అనుకుని చేశారు కాబట్టి ఇట్లా బాగుంది బాగుంది.
అంతా బాగుంది. అదే అనుకోవాలి.
అదే అది ఓ దొడ్డుకట్లో రైతులు చిన్న చిన్న రైతులు
ఇప్పుడు మనం ఈ దొడ్లో ఉన్నామనుకో, నువ్వేమి తెస్తున్నావు నేనేమి ఎత్తున్నావు వేస్తున్నావు అని అన్నామనుకో, ఉంటే అందరికీ అది ఒకసారి కటింగ్ కూడా ఒకసారి వస్తుంది, చక్కగా బాగుంటుంది.
వేసుకుని కలుపుకుని వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి కటింగ్ వస్తుంది, అంతా చేతి పంట ఒకసారి వచ్చేది, వెనక ముందు కాదు.
మన ఊరోళ్ళు అందరూ ఒక మాట మీద ఉంటారులే.
అవునవును, దొడ్డుకట్ట అంతా ఒక మాట మీద వేసుకుంటారు.
కతే మనం అంటే అది ఇదిగా ఉంటారో, ఏం వేద్దామని సలహాలు అడుగుతారో, అన్నీ మనల్ని కూడా సంప్రదింతారు.
అదేలే ఇక ఈ దొడ్డుకట్ట ఈ దొడ్డుకట్ట అంతా కూడా ఒక మాట మీద నడుస్తుంది కాబట్టి నిన్ను ఏదేస్తానంటే చేస్తానంటే అది చేస్తారు.
అదే అదే
ఇక అందరూ అది అది బాగుంది.
అదే అదే ఇప్పుడు ఏదన్నా రావాలన్నా చెయ్యాలన్నా ముందుగట్లు రావాలి.
అట్ట కలిసికట్టుగా ఉండాలి రైతు అన్నవాడు. రైతు అన్నవాళ్ళు అటు కలిసికట్టుగా ఉంటేనే రైతుకి ఇది.
అది
అది అన్న ఇప్పుడు వరేసాం కదా మనం, నీకు పెట్టుబడి ఎంత అవుద్ది అన్న ఖర్చు ఎకరానికి? నీ చేతికి పంట వచ్చేటప్పటికి ఒక ఎకరానికి ఎంత అవుద్ది
ఎకరానికి వచ్చేటప్పటికి, ఎందుకంటే
అంటే నీకు చేతికి వచ్చి పంట మన చేతికి వచ్చేటప్పటికి
అదేలే 15-20 వేలు దాకా అవుద్ది.
20,000 దాకా అవుద్ది కదా.
ఎందుకంటే ఇప్పుడు ఈ నీళ్ళు వసతి కానీ ఇవన్నీ బాగుండయి
ఇవన్నీ బాగున్నాయి కాబట్టి. అదే మనం ఆయిల్ పెట్టి తోడుకునే లేకపోతే ఇంకా ఖర్చు ఎక్కువ అవుద్ది.
అవుద్ది.
నీళ్లు బాగానే ఉన్నాయి, పుష్కలంగా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి
25,000 పైన అయిపోతాయి.
అది అయిపోతాయి. అది ఇప్పుడు నీళ్ళు అవి ఉన్నాయి కాబట్టి ఒక 20,000 15,000లో బయటకు వచ్చేస్తాడు రైతు.
మా అంతే. అది
ఇప్పుడు మనం ఒడ్డు వచ్చేటప్పుడు కన్నా ఇప్పుడు ఎవరికి ఇస్తారు మీరు?
నేను ఎక్కువగా ఊళ్ళో బత్తిన రామకృష్ణ అని ఉన్నాడు పొట్టేలుకుంటా పేటలో, ఆయనకి ఇస్తా కొంత ఒక 2-3 బళ్ళు.
నువ్వు ఎవరికి ఇస్తావు?
తర్వాత ఈ బుద్ధాలపాలెం సత్యనారాయణ ఉన్నాడు, శివాజీ సత్యనారాయణ ఉన్నాడు, ఆయనకి కొంత ఇస్తాను.
సత్యనారాయణ. మేము కూడా ఎప్పుడన్నా పిలిచి రామకృష్ణకి ఇస్తామన్నా. రామకృష్ణ అని నాగరాజు అని ఆకులు మనోళ్ళు ఒక ఆయన ఉన్నాడు, ఆ నాగరాజు కూడా ఇస్తూ ఉంటాం మేము.
అదేలే,
డబ్బులు కూడా టయానికి బాగానే ఇస్తారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం కొద్దిగా
లేట్ అయింది, అందరికీ లేట్ అయిందిలే.
లేట్ అయినాయి కదా, మరి మరి ఏంటి పొజిషను?
ఎందుకంటే గవర్నమెంట్కి వెళ్ళి గవర్నమెంట్ కొట్టి మళ్ళీ అది బ్యాంకులో పడి వాళ్ళు తీసుకొచ్చి మనకిచ్చి మన అకౌంట్లో కొట్టినా బ్యాంక్ వెళ్ళేదాడికి 4-5 రోజులు పడిపోతుంది.
అంత ఇంకేంటన్నా కౌర్లు, పొలం బాగున్నాయి, పొలాలు ఇవన్నీ కూడా బాగున్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే మార్కెటింగ్ వచ్చేటప్పటికి మట్టుకి చాలా ఇబ్బంది పడుతున్నాం.
అవును,
వీళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏంటో కూడా, ఈ పంట వచ్చిన తర్వాత మన చేతికి ఎప్పుడు వస్తాయో ఏంటి అసలు అన్నది అర్థం కాని పరిస్థితి అది.
అది సరే.